హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో పెద్ద సైజ్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, ఒకే కస్టమర్ నుంచి నాకు నాలుగు బ్లౌజెస్ అయితే వచ్చాయి. ఈ నాలుగు బ్లౌజెస్లో ఒక్క బ్లౌజ్ మాత్రమే కటింగ్ పోస్ట్ చేస్తున్నాను. అలాగే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, అలాగే పెద్ద సైజ్ బ్లౌజ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా చెస్ట్ లూజ్ ఎక్కువ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇలా చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు మనం front part డాట్స్ని ఏ విధంగా మార్కింగ్ చేయాలి, అలాగే front part చెస్ట్కి తగినట్టుగా క్లాత్ ఎలా ఇవ్వాలి, చంక దగ్గర బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అస్సలు రింకిల్స్ రాకుండా బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, ఏముందిలే కొంచెం లూజ్ ఇచ్చేసి కట్ చేస్తే సరిపోతుంది అనుకోవద్దు. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా ఇవ్వాలి. ఎంత కరెక్ట్గా ఇచ్చామో చంక దగ్గర బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అస్సలు వ్రింకిల్స్ రావు. అలాగే ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ అన్నప్పుడు ఖచ్చితంగా ఒకటి పావు లేదా ఒకటిన్నర మీటర్ అనేది ఖచ్చితంగా లైనింగ్ తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల హ్యాండ్స్కి జాయింట్స్ అనేది అస్సలు రాదనమాట. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను ఒకటిన్నర మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నాకు బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్కి ఎక్కడా జాయింట్స్ అనేది అస్సలు రాలేదు. లైనింగ్ని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్, అందువల్ల ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. ఇక్కడ చెస్ట్ లూజ్ని కరెక్ట్గా తీసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని షోల్డర్ దగ్గర కొంచెం కూడా బ్రాడ్గా ప్లేస్ చేయకుండా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇటువైపు చంక క్రింది వైపు నుంచి రెండో సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేస్తే మనకి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో షోల్డర్ ఏమాత్రం బ్రాడ్గా ప్లేస్ చేయొద్దు. కొంచెం బ్రాడ్గా ప్లేస్ చేసిన చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి రెండవ సైడ్ చంక క్రిందికి చెక్ చేస్తే నాకు చెస్ట్ లూజ్ నలభై నాలుగు ఇంచెస్ ఉంది. మనకి నాలుగో భాగం పదకొండు ఇంచెస్. ఓకేనా? బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా బ్యాక్ పార్ట్కి అప్పర్ చెస్ట్ లూజ్తోనే కట్ చేయాలి. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని చెక్ చేసుకుందాం. షోల్డర్ దగ్గర నుంచి ఇలా ప్లేస్ చేస్తే పదిహేను ఇంచెస్ ఉంది బ్లౌజ్ పొడవు అనేది. ఇలా బాగా బొద్దుగా ఉన్న వాళ్ళకి బ్లౌజ్ పొడవు కూడా ఎక్కువ ఇవ్వాలి. కొంచెం తక్కువ ఇచ్చారనుకోండి వీళ్ళకి నడుం దగ్గర అలాగే చంక క్రింది వైపున ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఫ్యాట్ ఎక్కువ ఉండడం వలన బ్లౌజ్ పొడవు పెంచితేనే బ్లౌజ్ బాగుంటుందన్నమాట. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని షోల్డర్ దగ్గర నుంచి చంక క్రింది వైపుకి చెక్ చేసుకుంటే పది ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేసుకుందాము. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా ఆది బ్లౌజ్ నుంచి కొలతలు అనేది తీసుకోవాలి. కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి.
ఇక్కడ నాకు ముప్పై ఏడున్నర ఇంచెస్ ఉంది. ముప్పై ఏడున్నర ఇంచెస్లో నాలుగో భాగం తీసుకుంటే నడుము లూజ్ వస్తుంది. ఆది బ్లౌజ్ కరెక్ట్గానే ఉంది, కానీ ఆది బ్లౌజ్ని బేస్ చేసి బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, తప్పకుండా ఈ ఆది బ్లౌజ్లో రిమార్క్స్ ఏదన్నా ఉంటే ఆ రిమార్క్స్ అన్నీ మనం కట్ చేసే బ్లౌజ్లో వస్తాయి. ఇక్కడ ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంది కదా, ఇలానే ప్లేస్ చేసి కట్ చేయకూడదు. ఆది బ్లౌజ్ కంటే కూడా మనం కట్ చేసే ఈ బ్లౌజ్ అనేది చాలా నీట్ ఫిట్టింగ్ రావాలి. బాగా బొద్దుగా కొంచెం లావుగా ఉండేవాళ్ళు కొంచెం లావు అవుతూ సన్నగా అయిపోతూ ఉంటారు. ఇప్పుడు బ్లౌజ్ ఇచ్చారు కదా, ఈ బ్లౌజ్ ఇచ్చినప్పుడేమో ఈ బ్లౌజ్ సరిపోతుంది. మనం స్టిచ్ చేసి ఇచ్చేసాక కొంచెం లూజ్ రావడమో టైట్ అవ్వడమో జరుగుతుందన్నమాట. అందువల్ల మనం స్టిచ్ చేసే ఈ బ్లౌజ్ కరెక్ట్గా రావాలి అంటే ఒక్కొక్కసారి బాడీ మెజర్మెంట్స్ కూడా తీసుకుంటే బెస్ట్. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదిహేను ఇంచెస్ కదా, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదహారు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేయడం వలన బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఫోల్డింగ్ దగ్గర నుంచి చెస్ట్ లూజ్ పదకొండు ఇంచెస్, ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. క్రింది వైపున నడుం లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్, ఇక్కడ ఖర్చు కోసం ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ నలభై నాలుగు ఇంచెస్ అంటే బాగా పెద్ద సైజ్ బ్లౌజ్. ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఫుల్ షోల్డర్ ఆరు ఇంచెస్ వరకు తీసుకోవాలి. కానీ ఈ కస్టమర్కి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది, అందువల్ల నేను ఐదున్నర ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, ఆరు ఇంచెస్ తీసుకోవాలి అని అస్సలు అనుకోవద్దు, ఎందుకంటే వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం షోల్డర్ని చేంజ్ చేసేయాలి. నేనైతే ఇక్కడ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ స్టిప్ రెండున్నర ఇంచెస్ ఉంది. ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ షోల్డర్ ఏమో రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ ఖర్చు కోసం పావు ఇంచ్కి మార్క్ చేశాను. నెక్స్ట్ నెక్ వెడల్పుకి వచ్చేసి రెండు పావు ఇంచెస్ ఇచ్చాను. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఇలా ఫోల్డ్ చేసి క్రింది వైపున ఖర్చు ఇచ్చాను కదా, ఈ ఖర్చు పై వైపున ఈ విధంగా ప్లేస్ చేసి మార్కింగ్ ఇచ్చాము అంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు మార్క్ చేయడం వలన నెక్ రెడీ అయ్యాక ఈ బ్లౌజ్ నెక్ డీప్ ఎంతైతే ఉందో అదే డీప్కి రెడీ అవుతుంది. పై వైపున ఖర్చును వదిలేస్తే నాకు కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్ ఉంది బ్యాక్ నెక్ డీప్ అనేది. నెక్ వెడల్పు రెండు పావు ఇంచెస్కి క్రింది వైపును కూడా మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు క్రింది వైపున పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం కొంచెం క్రింది వైపున బ్రాడ్ ఇవ్వండి. ఇక్కడ నేను రౌండ్ నెక్ని ప్లేస్ చేస్తున్నాను, అందువల్ల ఇలా నీట్గా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈ కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ ఇవ్వండి. ఇలా బ్రాడ్ ఇవ్వడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, లేకపోతే బ్యాక్ సైడ్ పట్టినట్టుగా ఉంటుందన్నమాట నెక్ క్రింది వైపున. అందువల్ల కొంచెం బ్రాడ్ ఇవ్వాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇచ్చాను. ఫుల్ షోల్డర్ నేను ఇక్కడ ఐదున్నర ఇంచెస్ మార్క్ చేశాను. చంక డౌన్ ఏమో ఆరు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. క్రింది వైపును కూడా కరెక్ట్గా ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి ఎల్ షేప్లో. కార్నర్లో పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచెస్ వరకు తీసుకోవాలి, లేదంటే చంక దగ్గర టైట్ అయిపోతుంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా లైన్స్ని డ్రా చేయడం వలన మనం ఈజీగా చంక రౌండ్ని డ్రా చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ పది ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఇలా కరెక్ట్గా మ్యాచ్ అయితేనే చంక దగ్గర బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అస్సలు ముడతలు రావు. హ్యాండ్ని ఒక్కటే కట్ చేస్తే కాదు, ఇలా మనకి చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే ఈ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయితేనే బ్లౌజ్కి బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అస్సలు వ్రింకిల్స్ రావు. చిన్న సైజ్ బ్లౌజ్ అయినా పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా కూడా ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చంక రౌండ్ని డ్రా చేసుకున్న తర్వాత ఇలా టేప్తో మెజర్ చేసుకోవాలి. చూసారా, మనకి ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ పది ఇంచెస్ ఉంది కదా, ఇలా పది ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఈ విధంగా మ్యాచ్ అయ్యింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు, ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ నడుం లూజ్ వరకు మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేసుకొని ఇక్కడ డాట్ని మార్క్ చేస్తాం కదా, అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర మరీ క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ అన్నీ మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు యూజ్ అవుతాయి. ఇలా బొద్దుగా ఉన్న వాళ్ళకి బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఒక్కసారి బాడీ మెజర్మెంట్స్ తీసుకోవడం కూడా బెస్ట్ అంటాను. ఎందుకంటే మనకిచ్చిన ఆది బ్లౌజ్లో ఒకవేళ డిఫెక్ట్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి, అవి కరెక్ట్ చేయడానికి యూజ్ అవుతుంది. ఒక్కొక్కసారి వీళ్ళు లావ్ అవుతూ తగ్గుతూ ఉంటారు. అలాంటప్పుడు మనకి బాడీ మెజర్మెంట్స్ తీసుకోవడం వల్ల ఏదైనా చేంజెస్ ఉంటే మనం కట్ చేసే బ్లౌజ్లో ఈజీగా ఆ చేంజెస్ని రెక్టిఫై చేస్తూ బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా బొద్దుగా ఉన్న వాళ్ళకి బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్ ఉన్నా కూడా బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకుంటాను. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాక నెక్స్ట్ front part ని కట్ చేస్తున్నాను. మామూలుగా హ్యాండ్స్ని కట్ చేస్తాను. హ్యాండ్స్కి జాయింట్ రాకుండా ఉండడం కోసం మనకి లైనింగ్ సఫిషియెంట్గా ఉంది, అయినా కూడా హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా ఉండడం కోసం ఫస్ట్ front part ని మార్కింగ్ చేసేసి మిగిలిన క్లాత్లో హ్యాండ్స్కి జాయింట్ రాకుండా కట్ చేస్తాను. అదే ఫస్టే హ్యాండ్స్ని కట్ చేసామనుకోండి, ఫ్రంట్ పార్ట్కి క్లాత్ సరిపోతుందో లేదో, అందువల్ల ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేయడం కోసం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశాను. చంక దగ్గర ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ బాగా బొద్దుగా ఉంటారు, front పార్ట్లో బస్ట్ ఎక్కువ అనమాట, అందువల్ల ఖచ్చితంగా ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున మన మెథడ్లో రెండు ఇంచెస్కి మార్క్ చేయడం వల్ల మనకి shape belt ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. ఓకేనా? ఇలా కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే front part పొడవు వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేస్తే మనకి shape belt కరెక్ట్గా ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ నుంచి ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేద్దాం. కరెక్ట్గా ఏడు ఇంచెస్ ఉంది. ఏడు ఇంచెస్కి నేను ఫ్రంట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేస్తున్నాను. చూసారా, ఇలా చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చుని హాఫ్ ఇంచ్ వదిలేశాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి కరెక్ట్గా ఏడు ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే ఇక్కడ కూడా ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇలా పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వడం వల్ల మనం మెడ పీస్ని స్టిచ్ చేశాక నెక్ డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ రౌండ్ నెక్ని డ్రా చేయడం కోసం ఇక్కడ బ్రాడ్ కావాలి అంటేనే బ్రాడ్ ఇవ్వాలి. ఫ్రంట్ సైడ్ ఎక్కువ బ్రాడ్ వద్దు అంటే బ్రాడ్ ఇవ్వకూడదు. front part కాబట్టి అందులో బాగా బొద్దుగా ఉండేవాళ్ళు, నెక్స్ట్ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనం బ్లౌజ్ బ్రాడ్ అనేది ఎక్కువ ఇవ్వకూడదు అనమాట. వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్రాడ్ అనేది ఇవ్వాలి. నేనైతే ఏడు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ బ్రాడ్ మాత్రం నెక్ వెడల్పు ఎంత ఉందో అంతే వెడల్పులో బ్రాడ్ ఇచ్చాను. నెక్స్ట్ front part పొడవుని మార్క్ చేయడం కోసం ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ వరకు కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని షోల్డర్ దగ్గర పైన ఖర్చుని వదిలేసి front part పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ shape belt ఉంది కదా, ఈ షేప్ బెల్ట్ని ఇలా మార్క్ చేసి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఇలా మార్క్ చేయడం వలన కరెక్ట్గా మనకి front part పొడవు తీసుకోవడం ఈజీ అవుతుంది. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా front part పొడవునైతే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చుతో సహా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని గట్టిగా లాగొద్దు, కొంచెం లాగినా కూడా front part పొడవు అనేది ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి గట్టిగా లాగొద్దు. ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. చూసారా, నాకైతే పద్నాలుగున్నర ఇంచెస్ ఉంది. ఇక్కడ బ్యాక్ పార్ట్ పొడవేమో పదిహేను ఇంచెస్, front part పొడవేమో పద్నాలుగున్నర ఇంచెస్. చూసారా, హాఫ్ ఇంచ్ మాత్రమే డిఫరెన్స్ ఉంది. ఇలా హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ ఉన్నప్పుడు మనం షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా చెప్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేస్తారు కదా ఫ్రెండ్స్.
చూసారా, front part పొడవుని ఇలా తీసుకోవాలి. ఇక్కడ కొంచెం లాగినా కూడా front part పొడవు అనేది ఎక్కువ వచ్చేస్తుంది. పెద్ద సైజ్ బ్లౌజే కదా, ఏముందిలే కొంచెం లూజ్ వస్తే ఏమవుతుంది అని మాత్రం అనుకోకండి. చెస్ట్ అనేది లూజ్ లూజ్ అయిపోతుంది. అందువల్ల front part పొడవు అనేది సన్నగా ఉన్నా లావుగా ఉన్నా ఈ పొడవు అనేది చాలా ఇంపార్టెంట్. చూసారా, కరెక్ట్గా పద్నాలుగున్నర ఇంచెస్కి front part పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఇక్కడికి front part పొడవు అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇలా front part పొడవుని మార్క్ చేశాక నెక్స్ట్ వచ్చేసి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ పొడవుని ఆది బ్లౌజ్ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున shape belt కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. నా వైపు నుంచి ఫస్ట్ డాట్ కోసం నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ కస్టమర్కి అపెక్స్ టు అపెక్స్ అంటే ఒక చెస్ట్ నుంచి ఇంకొక చెస్ట్కి దూరం అనేది తక్కువ ఉంది. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి నాలుగున్నర ఇంచెస్ ఇవ్వాలి, కానీ ఈ కస్టమర్కి తక్కువ ఇవ్వాలి. అందువల్ల నేను నాలుగు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ ఎక్కువ ఇచ్చారనుకోండి, కరెక్ట్గా చెస్ట్ ఉండాల్సిన ప్లేస్లో కాకుండా మనం స్టిచ్ చేసే ఈ కప్ అనేది ఒక సైడ్కి వెళ్ళిపోతుంది. తన చెస్ట్ ఏమో ముందుకుంటుంది, నేను స్టిచ్ చేసే బ్లౌజ్ వచ్చేసి ఇంకొక సైడ్కి వెళ్తుంది. అందువల్ల అపెక్స్ టు అపెక్స్ అంటే చెస్ట్ టు చెస్ట్ గ్యాప్ అనేది తక్కువ ఉంది కాబట్టి నేను నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకొని, బస్ట్ ఎక్కువ కాబట్టి రెండు వైపులా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ నాలుగో డాట్ కోసం క్రింది వైపున ముప్పావు ఇంచ్ అయితే ఖర్చు తీసుకున్నాను. ఇక్కడ నాలుగో డాట్ కోసం మీరు క్లాత్ కావాలి అంటే క్రింది వైపున ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. అంతేకాని సైడ్ జాయింట్ వైపు మీరు ఎక్స్ట్రా ఎంత ఖర్చునిచ్చినా కూడా ఫ్రంట్ పార్ట్లోకే వస్తుంది కానీ డాట్స్లోకి వెళ్ళదు. మీరు నాలుగో డాట్ కోసం మీకు క్లాత్ కావాలి అంటే ఖచ్చితంగా క్రింది వైపున హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుం లూజ్ని మార్క్ చేయడం కోసం ఈ ఫ్రంట్ సైడ్ నుంచి డాట్స్ వరకు వదిలేయాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ని నోట్ చేసుకొని మధ్యలో డాట్స్ దగ్గర వదిలేసి అక్కడి నుంచి నడుం లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్ కదా, తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున ఈ షేప్ చూసారా, ఇలా కరువు షేప్ అనేది నీట్గా రావాలి. ఇలా మనం కరెక్ట్గా కరువు షేప్ ఇచ్చాము అంటే front part కప్ షేప్ అనేది చాలా నీట్గా ఉంటుంది. హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది రాకుండా ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకి స్టిచ్చింగ్కి ఖర్చు కరెక్ట్గా వస్తుంది, హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదు. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు క్రాస్ ఉంటుంది కదా, లాగినట్టుగా కాకుండా ఫ్రీగా ప్లేస్ చేస్తూ ఇక్కడ లైన్స్ని డ్రా చేశాను కదా, ఆ లైన్స్ మీదనే కట్ చేయండి. కొంచెం కూడా అటు ఇటు కట్ చేయకూడదు. లోతు చాలా ఇంపార్టెంట్ ఫ్రంట్ పార్ట్కి. ఇక్కడ వాళ్ళ front part బస్ట్ సైజుకి తగినట్టుగా పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి లోతు అనేది ముప్పావు ఇంచు నుంచి ఒక ఇంచు వరకు లోతుని కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్లో ఇలా వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి. డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ని కరెక్ట్గా మీరు మార్కింగ్ చేశారు అంటే కప్ షేప్ నీట్గా ఉంటుంది. ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ చెస్ట్ ఎక్కువ కాబట్టి మూడు లేదా మూడు పావు ఇంచెస్ వరకు తీసుకోవాలి. నేనైతే మూడు పావు ఇంచెస్ తీసుకున్నాను. వెడల్పు రెండు వైపులా ఒకటిన్నర ఇంచెస్ తీసుకున్నాను. ఓకేనా? ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకుని మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే కొంచెం కరువు షేప్లో ఇలా మార్క్ చేసుకోండి. లేదు కప్ షేప్ కూసిగా కావాలి, షార్ప్గా కావాలి అంటే ఇలా క్రాస్గా లైన్ లాగా స్టిచ్ వేసుకోండి. రెండో డాట్ కోసం రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మూడో డాట్ కోసం ఒకటో డాట్కి క్రాస్గా నాలుగు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నాలుగో డాట్ని ఇలా స్ట్రైట్గా మార్క్ చేయకూడదు. మీకు వీడియోలో చూపించడం కోసం ఇలా లైన్ అయితే డ్రా చేశాను, ఫోర్త్ డాట్ ఉంది అని. ఇలా క్రాస్గా నాలుగో డాట్ని మార్క్ చేసి స్టిచ్ చేయడం వల్ల కప్ షేప్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇలా నాలుగు డాట్స్తో బ్లౌజ్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ మరీ హెవీ చెస్ట్ ఉన్నప్పుడు మాత్రమే నాలుగో డాట్ తీసుకోవాలి. మీడియం చెస్ట్కి నాలుగో డాట్ అవసరం లేదు. ఫస్ట్ డాట్ చాలా ఇంపార్టెంట్. front part ఫిట్టింగ్ అంతా ఫస్ట్ డాట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఇలా డాట్స్ని మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం మనకి లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది. చూసారా, ఓపెన్స్ వచ్చేసి నాకు ఆపోజిట్లో ఉన్నాయి, ఫోల్డింగ్ నా వైపు ఉంది. ఇలా ప్లేస్ చేసుకుంటే నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. ఇలా కాకుండా ఈ విధంగా ప్లేస్ చేస్తే రెండు వైపులా మాత్రమే జాయింట్ వేసుకోవాలి. హ్యాండ్స్కి అసలు జాయింట్స్ రాకూడదు. మనకి లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది అని అంటే బుక్ని ఫోల్డ్ చేసినట్టుగా ఈ విధంగా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ డబల్ ఫోల్డింగ్ నా వైపు ఉంది, క్రింది వైపునంతా ఫోల్డింగ్స్ ఉన్నాయి, నాకు ఆపోజిట్లో ఓపెన్స్ ఉంది, పై వైపున కూడా ఓపెన్స్ ఉన్నాయి. ఇలా అయినా ప్లేస్ చేసుకోవచ్చు. లేదు హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా ఉండాలి అంటే క్రింది వైపున చూసారా కోరాస్ క్లాత్ ఉంది, ఓపెన్స్ అన్నీ క్రింది వైపున ఉన్నాయి, ఫోల్డింగ్ అంతా నా వైపు ఉంది. ఇలా అయినా ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా ప్లేస్ చేసుకున్నా కూడా మనకి హ్యాండ్స్కి జాయింట్స్ అనేది అస్సలు రాదనమాట. ఈ విధంగా ప్లేస్ చేసినప్పుడు ఈ వెడల్పు చూసారా, నాకు ఆపోజిట్లో ఈ క్లాత్ కరెక్ట్గా ఉంటేనే ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లేస్ చేసినప్పుడు మనకి హ్యాండ్ని డ్రా చేసేటప్పుడు ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ దగ్గర ఒక్కొక్కసారి జాయింట్ వస్తుంది. అందువల్ల క్లాత్ సఫిషియెంట్గా ఈ వెడల్పుకి సరిపోతేనే ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. సరిపోలేదు అంటే ముందు చూపించాను చూసారా, ఆ విధంగా ప్లేస్ చేసుకోవాలి. నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి ఈ విధంగా ప్లేస్ చేశాను.
కోరాస్ వచ్చేసి క్రింది వైపున ప్లేస్ చేసి కోరాస్ దగ్గర క్లాత్ కరెక్ట్గా ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో లైన్ని డ్రా చేసి కట్ చేశాను. నా వైపేమో అన్ని ఫోల్డింగ్స్ ఉన్నాయి, పై వైపున రెండు ఫోల్డింగ్స్ ఉన్నాయి, నాకు ఆపోజిట్లో అంతా ఓపెన్స్ ఉంది. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచెస్ ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ని కూడా మార్క్ చేసుకుందాము. హ్యాండ్ పొడవు తొమ్మిది ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఈ కస్టమర్కి హ్యాండ్ ఒక్కొక్కసారి లావ్ అవుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి సన్నగా అయిపోతుంది. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఏడు పావు ఇంచెస్ ఉంది. కరెక్ట్గా ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఒకవేళ లూజ్ అయిందనుకోండి ఒక స్టిచ్ వేయాల్సి ఉంటుంది, టైట్ అయితే ఒక స్టిచ్ రిమూవ్ చేయాల్సి ఉంటుంది. కరెక్ట్గా అయితే నేను ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ బ్లౌజ్కి క్రింది వైపున బార్డర్ ఉంది. ఇక్కడ పైపింగ్ని అయితే స్టిచ్ వేయట్లేదు, బార్డర్ని తిప్పి స్టిచ్ వేసుకోవాలి. అందువల్ల హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచెస్ ఉంది. తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. అంటే ఖర్చుతో సహా పది ఇంచెస్కి ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ బాగా బొద్దుగా ఉంటారు కాబట్టి హ్యాండ్ డౌన్ నాలుగు ఇంచెస్ తీసుకోవాలి ఈ సైజ్ బ్లౌజ్కి. చెస్ట్ ఎక్కువ, పెద్ద సైజ్ బ్లౌజ్, హ్యాండ్ కూడా బాగా బొద్దుగా ఉంటుంది. అందువల్ల నేను నాలుగు ఇంచెస్ హ్యాండ్ డౌన్ తీసుకున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఏడు పావు ఇంచెస్, ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ షోల్డర్ దగ్గర ఇలా కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ పది ఇంచెస్ కదా, కరెక్ట్గా ఇలా పది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచు తగ్గించాలి. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ కంటే పావు ఇంచు తగ్గించాలి. తొమ్మిది ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా బాగా బొద్దుగా ఉండి హ్యాండ్ బాగా లావుగా ఉన్న వాళ్ళకి చంక క్రింది వైపున అంటే బైసెప్ దగ్గర కూడా ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు అక్కడ కూడా లూజ్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ దగ్గర నుంచి ఇలా హ్యాండ్ కరువు షేప్ని నీట్గా డ్రా చేసుకోవాలి. ఈ కరువు షేప్ ఎంత పర్ఫెక్ట్గా డ్రా చేస్తామో చంక క్రింది వైపున ఫిట్టింగ్ అనేది అంత నీట్గా ఉంటుంది. ఎంత బాగా కట్ చేసినా ఎంత బాగా స్టిచ్ చేసినా మాకైతే చంక దగ్గర వ్రింకిల్స్ వస్తున్నాయని మన ఫ్రెండ్స్ చాలామంది కమెంట్స్ చేస్తున్నారు. బైసెప్ దగ్గర కూడా లూజ్ తీసుకుని కరెక్ట్గా ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం మాత్రమే కరువు షేప్ వచ్చేలా మార్క్ చేశాను. హ్యాండ్కి మనం కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా కటింగ్లో కొన్ని కొన్ని చేంజెస్ చేస్తూ బ్లౌజ్ని కట్ చేసామనుకోండి, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాల్సిందే. చంక దగ్గర వ్రింకిల్స్ ఎందుకు వస్తాయి అంటే ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా రావాలి. అందువల్ల చంక డౌన్ని మీరు ఎంత కరెక్ట్గా మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ లూజ్ని కరెక్ట్గా వాళ్ళ ఆర్మ్ హోల్ లూజ్కి మ్యాచ్ అయ్యేలా ఎప్పుడైతే బ్లౌజ్ని కట్ చేస్తారో బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అస్సలు వ్రింకిల్స్ రావు. లోతు కూడా చాలా ఇంపార్టెంట్. ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం కానీ హ్యాండ్స్కి లోతు తీయడం కానీ ఇవన్నీ టిప్స్ని పాటిస్తూ బ్లౌజ్ని కట్ చేశారంటే చంక దగ్గర అస్సలు ముడతలు రావు. నెక్స్ట్ ఈ సైజ్ బ్లౌజ్కి లోతు ముప్పావు ఇంచు నుంచి ఒక ఇంచు వరకు లోతుని కట్ చేయాలి. నేనైతే ముప్పావు ఇంచు కంటే కూడా ఒక పాయింట్ ఎక్కువే లోతుని కట్ చేస్తున్నాను. టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచుకి క్రింది వైపున అలాగే పై వైపున మార్క్ చేసుకొని కరెక్ట్గా లోతు షేప్ చూసారా, ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. ఇలా కరువు షేప్ నీట్గా రావాలి. మీకు డైరెక్ట్గా ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్స్ చాలా ఉన్నాయి. ఆర్మ్ హోల్ కర్వ్డ్ స్కేల్ ఉంది, ఈ స్కేల్ ఉంది చూసారా. ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా లోతుని మనం డ్రా చేశాక షేప్ అనేది ఈ విధంగా రావాలి. డైరెక్ట్గా మీకు ఇలా షేప్ డ్రా చేయడం రాకపోతే ఇప్పుడు ఎన్నో టూల్స్ అయితే ఉన్నాయి. ఇలా స్కేల్స్ని యూజ్ చేసి మీరు లోతుని స్టార్టింగ్లోనే మాస్టర్ స్టైల్లో బ్లౌజ్ కటింగ్ నేర్చుకోండి. అంతేకాని ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఆ బ్లౌజ్ని బేస్ చేసి కటింగ్ నేర్చుకున్నారనుకోండి, ఆ మెథడే అలవాటైపోతుంది, ఇంకొక మెథడ్లో రాలేరు. స్టార్టింగ్లో కొంచెం కష్టమైన టేప్తో మెజర్మెంట్స్ తీసుకొని ఇలా బ్లౌజ్ని కట్ చేయడం నేర్చుకున్నారనుకోండి, ఎలాంటి మోడల్స్ అయినా ఈజీగా కట్ చేసే నాలెడ్జ్ మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాం కదా, ఇక్కడ నడుం లూజ్ దగ్గర మార్కింగ్ ఇచ్చాను చూసారా. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి shape belt పొడవుని ఇలా చూసుకోవాలి. చూసారా, shape belt పొడవు పన్నెండు ఇంచెస్ ఉంది. ఓకేనా. అలాగే ఈ ఫస్ట్ ప్లేస్లో గ్యాప్ ఎంత ఉందో నోట్ చేసుకోవాలి. అలాగే మధ్యలో ఎంత గ్యాప్ ఉందో చూసుకోవాలి. అలాగే మనకి నడుం లూజ్ దగ్గర పై వైపున డాట్ కోసం కొంచెం క్లాత్ అయితే వెళ్ళిపోయింది కదా, డాట్తో సహా చూసుకోవాలి. ఓకేనా. ఇలా మనం ఈ మూడు ప్లేసెస్లో వచ్చిన గ్యాప్ని నోట్ చేసుకొని ఆ గ్యాప్కి మనకి స్టిచ్చింగ్ కోసం ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. క్రింది వైపున కోరాస్ ఉంది, ఈ క్లాత్ని నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఇక్కడ నుంచి మనకి రెండు లేయర్స్ కరెక్ట్గా క్లాత్ ఉందా లేదా చూసుకోవాలి. లైన్ని నీట్గా డ్రా చేసుకోవాలి. రెండు వైపులా క్లాత్ సమానంగా వచ్చేలా ఇలా డ్రా చేసుకొని ఇక్కడ మనకి shape belt పొడవు పన్నెండు ఇంచెస్ రావాలి. కరెక్ట్గా పన్నెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మధ్యలో ఇంకొక మార్కింగ్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో వచ్చిన గ్యాప్కి ఒక ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో మూడు పావు ఇంచెస్ ఉంది, అందువల్ల నాలుగు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. మధ్యలో ఒకటిన్నర ఇంచెస్ ఉంది, రెండున్నర ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. అలాగే చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసి మనకి స్టిచ్చింగ్ కోసం ఖర్చు కావాలి కదా, పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, అందుకోసం ఖర్చు ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇచ్చేసి షేప్ బెల్ట్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ shape belt ఫ్రంట్ సైడ్ మరి పెద్దదిగా ఉంది, గమనించారా? ఇక్కడ చెస్ట్ సైజుకి తగినట్టుగా front part క్లాత్ కరెక్ట్గా ఇచ్చాము. shape belt ఇలా పెద్దదిగా ఉన్నప్పుడు మరి పొట్ట మీదికి shape belt వచ్చేస్తుంది.
ఎందువల్లంటే బ్లౌజ్ పొడవు అనేది పదిహేను ఇంచెస్ వరకు ఉంది. ఇలా పెద్దగా shape belt వచ్చినప్పుడు క్రింది వైపున ముప్పావు ఇంచు కానీ లేదా హాఫ్ ఇంచు వరకు ఇలా కొంచెం క్రాస్గా కట్ చేస్తే shape belt మరీ పొట్ట మీదికి లేకుండా ప్రెస్ అయినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా బొద్దుగా ఉన్న వాళ్ళకి పొట్ట అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మన shape belt మరీ పెద్దదిగా ఇచ్చేస్తే ఫ్రంట్ పార్ట్లో టైట్గా ప్రెస్ అయినట్టుగా ఉంటుంది. అందువల్ల క్రింది వైపున హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా షేప్ బెల్ట్ని క్రింది వైపున కట్ చేస్తే ఇలా కొంచెం క్రాస్ ఉండడం వలన shape belt మరీ ప్రెస్ అయినట్టు లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ టక్స్ ఇవ్వడం వలన ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అనేది తెలుస్తుంది అనమాట మనకి స్టిచ్చింగ్లో. ఓకేనా? ఇలా ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ని ఇచ్చుకోవాలి. ఇలా shape belt మరీ పెద్దదిగా రాకుండా క్రింది వైపున కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద రెండు వైపులా బార్డర్స్ అనేది సమానంగా ఉంది. క్లాత్ని ఇలా ప్లేస్ చేస్తే నాకు హ్యాండ్స్కి కూడా జాయింట్స్ రావట్లేదు. ఫ్రంట్ పార్ట్కు మాత్రం కొంచెం సైడ్ జాయింట్ వైపు జాయింట్ వస్తుంది. ఒరిజినల్ క్లాత్ పైన ఇలా ప్లేస్ చేసి రెండు వైపులా రెండు బార్డర్స్ సమానంగా ఉన్నాయి కాబట్టి ఇలా ప్లేస్ చేసి హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా ప్లేస్ చేసినప్పుడు నాకైతే క్లాత్ సరిపోతుంది. అందువల్ల ఈ విధంగా ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. సపోజ్ క్లాత్ సరిపోలేదు అంటే హ్యాండ్స్కి జాయింట్స్ వచ్చేలా కట్ చేయాలి. రెండు సైడ్స్ హ్యాండ్స్ని ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్నేమో ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ పార్ట్కి వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేశాను. ఫ్రంట్ పార్ట్కు మాత్రం కొంచెం సైడ్ జాయింట్ వైపు నాకు కొంచెం జాయింట్ అయితే పడుతుంది. స్టిచ్ చేసేటప్పుడు జాయింట్ అయితే యాడ్ చేసుకుంటాను. shape belt కూడా నాకు క్లాత్ సఫిషియెంట్గా సరిపోతుంది. అందువల్ల హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా కట్ చేశాను. ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ కాస్త బొద్దుగా ఉండే వాళ్ళకి హ్యాండ్స్కి వీలైనంత వరకు జాయింట్స్ రాకుండా కట్ చేస్తే బ్లౌజ్ అనేది ఎక్కువ లైఫ్ ఉంటుంది. బొద్దుగా ఉండే వాళ్ళకి అసలే ఫ్యాట్ ఉంటుంది, టైట్గా ప్రెస్ అయ్యి కుట్లు అనేది ఓపెన్ అయిపోతాయి అన్నమాట. అందువల్ల జాయింట్స్ లేకుండా బ్లౌజ్ని డిజైన్ చేయడానికి ట్రై చేయండి. ఇలా ఈ బ్లౌజ్ని కట్ చేశాను కదా, సేమ్ మెజర్మెంట్స్తో ఇలా ఇంకొక మూడు బ్లౌజెస్ అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లోనే మీతో షేర్ చేశాను కదా ఫ్రెండ్స్. ఇలా ఇంకొక లైనింగ్ బ్లౌజ్ని, నెక్స్ట్ ఈ బ్లాక్ కలర్ బ్లౌజెస్ అయితే రెండు ఉన్నాయి. ఇవి రెండు ప్లెయిన్ బ్లౌజెస్. ఇలా రెండు లైనింగ్ బ్లౌజెస్ని రెండు ప్లెయిన్ బ్లౌజెస్ని అయితే సేమ్ మెజర్మెంట్స్తో కట్ చేశాను. ఈ నాలుగు బ్లౌజెస్లో ఒక్క బ్లౌజ్ మాత్రమే మీకు వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా వచ్చేలా బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ అడుగుతున్నారు కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా చెప్పండి పెద్ద సైజ్ బ్లౌజెస్ వచ్చినప్పుడు అని. అందువల్ల తప్పకుండా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.